Hi friends, welcome to our channel. మనిషి నోటిని ఈ రెండు చోట్ల అదుపులో పెట్టుకోవాలి. ఒకటవది, మాట్లాడేటప్పుడు. మనం మన నోటిని మాట్లాడేటప్పుడు చాలా అదుపులో పెట్టుకోవాలి. నోటి నుండి వచ్చే ప్రతి మాట విలువైంది కాబట్టి మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా బాగా ఆలోచించి మాట్లాడండి. కొట్టిన దెబ్బనైనా మరవచ్చు, కానీ మాట్లాడిన మాటను అంత తొందరగా మరవలేము. కొంతమంది వ్యక్తులు నోటికి ఏ వస్తే అవి మాట్లాడుతూ ఉంటారు. తీరా మాట్లాడిన తర్వాత తమ తప్పు తెలుసుకొని పశ్చాత్తాపం పడుతూ ఉంటారు. కానీ నోరు జారిన తర్వాత దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకోలేము. మనం మాట్లాడిన మాటలకు అవతలి వ్యక్తులు ఎంత బాధపడి ఉంటారో ఓసారి ఆలోచించండి. మీకు ఎంత కోపమైనా ఉండనివ్వండి, కానీ నోటిని మాత్రం అదుపులో ఉంచుకుంటే మీకే మంచిది. మాట తూటా వంటిది అని మన పెద్దలు ఊరికే చెప్పలేదు. మాట తూటా కన్నా పదునైంది. కాబట్టి ఎవరితోనైనా సరే మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. అది మీ స్నేహితుడైనా సరే, మీ శత్రువైనా సరే. మనం మాట్లాడే మాటల వల్ల శత్రువులు కూడా మిత్రులుగా మారాలి. అంటే మన మాట తీరు అంత మంచిగా ఉండాలని అర్థం. ఒక చిన్న చిరునవ్వుతో యుద్ధాలే గెలవచ్చు అంటారు కదా. అంటే చిరునవ్వుకు ఎంతటి బలం ఉందో చూడండి. అలాగే మాటకు కూడా అంతటి బలం ఉంది. మీ మాటలతో ఎదుటివారి మనసును గెలవవచ్చు. మీరేమీ పెట్టకపోయినా సరే, కానీ మంచిగా చిరునవ్వుతో పలకరించండి చాలు. ఇక రెండవది, తినేటప్పుడు. తినేటప్పుడు కూడా మన నోటిని అదుపులో పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఏది పడితే అది తింటే అనవసరంగా అనారోగ్యం పాలు అవ్వడం మాత్రం ఖాయం. మన కడుపులో పట్టినంత మాత్రమే తినాలి. అలా కాకుండా ఎంత పడితే అంత తిన్నారనుకోండి, జబ్బులు మాత్రం ఖచ్చితంగా వస్తాయి. కొంతమంది ఉంటారు, ఫ్రీగా ఎక్కడైనా భోజనం దొరికిందంటే కడుపులో పట్టకపోయినా తినేస్తూ ఉంటారు. ఫ్రీగా వచ్చింది కదా అని కకృతితో తింటే తర్వాత ఇబ్బంది పడేది మీరే. మనం మన కడుపులోకి ఏమి పంపిస్తున్నామో మనకు బాగా తెలిసి ఉండాలి. ఏదో ఒకటి తిన్నాములే అనుకోవడానికి వీల్లేదు. ప్రతిదీ చూసి తినాలి. ఎక్కువగా మసాలా ఫుడ్ని, ఆయిల్ ఫుడ్ని కూడా తినరాదు. కాబట్టి మీ కడుపులో పట్టినంత మాత్రమే తినండి. ఎక్కువగా తిని అవస్థపాలు కాకండి. మితంగా తిని ఆరోగ్యంగా ఉండండి. మీ ముందు ఎంత మంచి భోజనం ఉన్నా సరే మీ నోటిని అదుపులో పెట్టుకుని తినండి. మంచిగా ఉంది కదా అని మితిమీరి తింటే తర్వాత ఇబ్బందులు పడక తప్పదు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్లో జై శ్రీకృష్ణ అని టైప్ చేయండి. అలాగే కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.